Hi hello competitive aspirants. So ఈరోజు మన టాపిక్ ఏంటి అంటే ఇక్కడ ఓకేనా rrb ఎన్టీపీసీ సంబంధించి మనకి సో రీజనింగ్ ప్రిపరేషన్ స్ట్రాటజీ ఎలా ప్రిపేర్ అవ్వాలి, సో మనకి వెయిటేజ్ ఎలా ఉండుద్ది, ఏ చాప్టర్లో నుంచి మార్క్స్ ఎక్కువ వస్తుంటాయి, అలానే నెక్స్ట్ మనము క్వశ్చన్స్ లెవెల్ ఎలా ఉంటాయి, ఇలా మనకి ఈ స్ట్రాటజీలో మొత్తం మనం తెలుసుకుంది ఎలా ఉంటాయి అనేది. సో మీరు గమనించవచ్చు. సో రీజనింగ్ వెయిటేజ్ కానీ గమనించినట్లయితే మనకి తెలిసిందే కదండి, rrb లో మనకి C B T one and C B T two అనేటువంటి రెండు ఉంటాయి కాబట్టి stages. So first C B T one, C B T వన్లో మనకి టోటల్ హండ్రెడ్ క్వశ్చన్స్లో మనకి థర్టీ మార్క్స్ వస్తాయండి రీజనింగ్లో నుంచి. అలా నెక్స్ట్ సిబిటి టూగా తీసుకున్నారనుకోండి, టోటల్ వన్ ట్వంటీ క్వశ్చన్స్లో మనకి థర్టీ ఫైవ్ క్వశ్చన్స్ ఇస్తారు. సో ఇది మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తెలుసుకోవాల్సినటువంటి పాయింట్. ఇది ఆల్రెడీ మీకు తెలుసండి, మళ్ళీ ఒకసారి రివైజ్ చేస్తున్నాం. మరి నెక్స్ట్ ఇక్కడ సిలబస్ గమనించవచ్చు రీజనింగ్ సంబంధించి. సో ఒకసారి చాప్టర్స్ చూడండి. So analogies, next completion of number తెలిసిందే కదండి, ఇది మనకి నెంబర్ సిరీస్. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి ఆల్ఫాబెటికల్ సిరీస్ అంటే లెటర్ సిరీస్ వస్తుందండి. నెక్స్ట్ ఇక్కడ coding and decoding, next mathematical operations, similarities and differences అన్నాడు. సో that means analogy అండి. నెక్స్ట్ రిలేషన్షిప్స్. సో రిలేషన్షిప్స్ అంటే మనకి బ్లడ్ రిలేషన్ అనేటువంటి కాన్సెప్ట్ ఉంటుంది. నెక్స్ట్ అనలిటికల్ రీజనింగ్ ఇస్తున్నాడు. నెక్స్ట్ ఇక్కడ సిలాయిజమ్స్, జంబ్లింగ్ ప్రాబ్లమ్స్, అలానే నెక్స్ట్ వన్ సో ఇక్కడ గమనించాలంటే Venn diagrams, next puzzle test, data sufficiency, next statements and conclusion, statements, courses of action, decision making, maps, interpretation of graphs etcetera అన్నాడు. సో ఇక్కడ మీరు టోటల్గా గమనించాల్సింది ఏంటి అంటే మనకి సో ఇక్కడ rrb ఎన్టీపీసీకి సంబంధించి వెర్బల్ రీజనింగ్, లాజికల్ రీజనింగ్, అలానే నెక్స్ట్ నాన్ వెర్బల్ రీజనింగ్ అన్నీ కవర్ చేస్తున్నారండి. సో త్రీ పార్ట్స్ కవర్ చేస్తున్నాడు. అయితే ఎక్కువగా మనకి ఏ చాప్టర్స్ వస్తున్నాయి అంటే ఇందులో సో మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ వెర్బల్ రీజనింగ్లో నుంచే ఎక్కువ వస్తున్నాయండి. అందులో కూడా మనకి సో ఫస్ట్ ఆఫ్ ఆల్ గమనించినట్లయితే ఇక్కడ మనకి సిరీస్ అనే కాన్సెప్ట్, అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఆల్ఫాబెటికల్ సిరీస్, ఓకేనా. ఇందులో నుంచి మనకి వెయిటేజ్ వస్తుందండి ఎక్కువగా. అప్రాక్సిమేట్లీ మనకి ఇక్కడ ఒక ఫోర్ టు సిక్స్ మార్క్స్ వరకు వస్తున్నాయి. సో మీరు గమనించాలి. అలానే కోడింగ్ డీకోడింగ్ అనుకోండి, ప్రతి షిఫ్ట్లో కూడా మనకి టూ మార్క్స్ గ్యారంటీగా ఇస్తూ ఉన్నాడు. అలానే మ్యాథమెటికల్ ఆపరేషన్స్ అనే కాన్సెప్ట్లో నుంచి వన్ మార్క్ ఇస్తున్నారు. అలా నెక్స్ట్ ఇక్కడ ఎనాలజీస్, సో ఎనాలజీస్ అనేటువంటి తీసుకున్నట్లయితే మనకి సో ఇందులో కూడా మనకి టూ టు త్రీ మార్క్స్ ఇస్తున్నారండి. సో మీరు గమనించాలి. అలానే బ్లడ్ రిలేషన్లో నుంచి గ్యారంటీగా ఒక ప్రాబ్లం పడుతుంది. నెక్స్ట్ సిమిలారిటీస్ అండ్ డిఫరెన్సెస్ అనే కాన్సెప్ట్లో నుంచి కూడా వన్ ఆర్ టూ మార్క్స్ ఇస్తున్నారు. నెక్స్ట్ మనం వచ్చేసరికి ఇక్కడ అనలిటికల్ రీజనింగ్లో నుంచి మనకి సో అప్రాక్సిమేట్లీ వన్ మార్క్ ఇస్తున్నారండి. అయితే ఇంకోటి గమనించాలి, మనకి లాజికల్ రీజనింగ్లో నుంచి సో శిలాయిజం అనే కాన్సెప్ట్లో నుంచి ఒక టూ మార్క్స్ ఇస్తున్నారు. సో ఇవి మొత్తం కూడా మనకి ఆల్ షిఫ్ట్స్ ఏవైతే ఉన్నాయో, సో ప్రీవియస్ షిఫ్ట్స్ ఏవైతే ఉన్నాయో మొత్తం మేము అనాలిసిస్ చేసి సో దాని ప్రకారం మేము ఇక్కడ వెయిటేజ్ ఇవ్వడం జరుగుతుంది. సో చూసుకోండి ఒకసారి మనకి ఇలా వస్తుంది వెయిటేజ్ అనేది. అలా నెక్స్ట్ ఇక్కడ జంబ్లింగ్ అనే ప్రాబ్లమ్స్లో నుంచి మనకి వన్ మార్క్ ఇస్తున్నారండి.
మరి నెక్స్ట్ దీని వెయిటేజ్ ఎంత అంటే లాజికల్ వెన్ డయాగ్రామ్స్ ఒక్కో దాంట్లోనైతే మాత్రం త్రీ మార్క్స్ ఇచ్చారండి. సో కొన్ని షిఫ్ట్లో మాత్రం మనకి వన్ క్వశ్చనే ఇస్తున్నాడు. ఓకేనా, దీని weightage one to three marks అనమాట. మరి నెక్స్ట్ ఫజిల్ టెస్ట్లో నుంచి వన్ ఆర్ టూ మార్క్స్ గ్యారంటీకి ఇస్తున్నాడు ప్రతి షిఫ్ట్లో కూడా. మరి డేటా సఫిషియన్సీని కానీ గమనించినట్లయితే సో కొన్ని షిఫ్ట్లోనైతే ఇవ్వలేదు కానీ కానీ కొన్ని షిఫ్ట్లో మాత్రం గ్యారంటీ ఏం చేశాడు అంటే మనకి so one to two marks ఇస్తున్నారండి. అలా నెక్స్ట్ ఇక్కడ స్టేట్మెంట్స్ అండ్ కన్క్లూజన్స్, ఇది కూడా అంతే మనకి వన్ ఆర్ టూ మార్క్స్ ఇస్తున్నారు. నెక్స్ట్ ఇక్కడ statements and courses of action, so ఇందులో ఏమవుతుంది అంటే మనకి సో రేర్గా ఇచ్చాడండి, కొన్ని షిఫ్ట్లలో నుంచే ఇచ్చారు. బట్ ఆ షిఫ్ట్లో కూడా ఏం చేశాడు అంటే మనకి వన్ ఆర్ టూ మార్క్స్ ఇస్తున్నాడు. నెక్స్ట్ డెసిషన్ మేకింగ్, మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. డెసిషన్ మేకింగ్ యాక్చువల్గా అయితే మనకి సో వెయిటేజ్ ఎక్కువ ఉండేది. బట్ ఇందులో ఏం చేస్తున్నాడు అంటే ఫైవ్ మార్క్స్ క్వశ్చన్ని సింగిల్ మార్క్ ఇస్తున్నారండి. సో అది గుర్తుపెట్టుకోవాలి మనకి డెసిషన్ మేకింగ్ అనే కాన్సెప్ట్లో మనకి సో వన్ మార్కే ఇస్తున్నాడు, కానీ డేటా మాత్రం మనకి ఏమవుతుంది అంటే ఎక్కువ ఉంటుంది. బట్ అవి కూడా మనం ఏం చేయొచ్చు అంటే చాలా ఈజీగా సాల్వ్ చేసే కొన్ని టిప్స్ ఉంటాయి. సో అవి మనకి ఆల్రెడీ తర్వాత మనం డిస్కస్ చేస్తాం. సో తర్వాత మ్యాప్స్ అన్నారండి. సో మ్యాప్స్ అంటే మనకి నాన్ వెర్బల్ మ్యాప్స్ ఉంటాయి కదా, నాన్ వెర్బల్ సంబంధించినటువంటి డయాగ్రామ్స్. సో అవి మొత్తం కూడా మనకి ఇక్కడ వచ్చేసరికి త్రీ టు ఫోర్ మార్క్స్ ఇస్తున్నారు, గమనించాలి. నెక్స్ట్ ఇంటర్ప్రిటేషన్ ఆఫ్ గ్రాఫ్స్ అంటే మనకి ఇక్కడ డేటా ఇంటర్ప్రిటేషన్ చాప్టర్స్ వస్తున్నాయి. సో అవి ఎన్ని వస్తున్నాయి అంటే మనకి ఇక్కడ వచ్చేసరికి త్రీ టు ఫోర్ మార్క్స్ వస్తున్నాయి. కానీ గుర్తుపెట్టుకోండి మనకి టోటల్ సిలబస్ ఇలా ఉందండి. అందుకే లాస్ట్లో వాడు ఎక్సెట్రా అన్నాడు. సో ఎక్సెట్రా అంటే that meaning ఏంటి అంటే మనకి టోటల్ రీజనింగ్ మొత్తం కూడా నేర్చుకోవాల్సిందేనండి. సో ఎక్కడ కూడా మనము ఇక్కడ మిస్ చేయడానికి ఛాన్స్ లేదు. ఎందుకంటే ఇక్కడ RRB లో ఏ చాప్టర్ ఇస్తాడనేది మనము పర్ఫెక్ట్గా చెప్పలేం కాబట్టి ప్రతిదీ కూడా మీరు చదువుకోవాల్సిందే. ఓకే, నెక్స్ట్ వన్ మరి చూద్దాం ఒకసారి ప్రీవియస్ ఎగ్జామ్లో అడిగినటువంటి క్వశ్చన్స్ గమనిద్దాం. సో లాస్ట్ నోటిఫికేషన్లో కొన్ని షిఫ్ట్లో నుంచి తీసుకున్నాం క్వశ్చన్స్. సో ఇక్కడ ఫస్ట్ వన్ గమనించాలండి. సో ఈ క్వశ్చన్లో ఏమన్నాడంటే select the option that will fill in the blank and complete the given series అన్నాడు. సో ఇది మనకి నెంబర్ సిరీస్ అనే కాన్సెప్ట్ నుంచి ఇచ్చారు ప్రాబ్లం. మరి ఇక్కడ ఉండి ఫస్ట్ ఏ నెంబర్ ఇచ్చారండి, సెవెన్, తర్వాత nine, thirteen, twenty one. What is the next one అన్నాడు. సో మీరు గమనించవచ్చు ఈ ప్రాబ్లం చాలా ఈజీగానే ఇచ్చారు. సో ఇలా ఇచ్చినప్పుడు ఏం చేస్తామంటే ఫస్ట్ డిఫరెన్స్ కట్టాలి. సెవెన్కి నైన్కి డిఫరెన్స్ ఎంత వస్తుందండి? సో తెలిసిందే కదా మనకి టూ అనే నెంబర్ వస్తుంది. మరి నైన్కి థర్టీన్కి డిఫరెన్స్ ఎంత వస్తుందండి? సో ఫోర్ అనే నెంబర్ వస్తుంది. మరి థర్టీన్కి ట్వంటీ వన్కి డిఫరెన్స్ ఎంత వస్తుంది? ఎయిట్ అనే నెంబర్ వస్తుంది. మరి ఇవి ఎలా వస్తున్నాయి అంటే ఇక్కడ చూడండి, టూ అనే నెంబర్ని ఏం చేశాడు? మల్టిప్లికేషన్ చేశాడు ఇంటూ టూ అంతే కదా. టూ ఇంటూ టూ ఫోర్ అవుతుంది, ఫోర్ ఇంటూ టూ ఎయిట్ అవుతుంది, ఎయిట్ ఇంటూ టూ చేస్తేనేమో సిక్స్టీన్ అవుతుంది. మరి ఇప్పుడు మీరు ఏం చేయాలి? Twenty one plus sixteen total ఎంత వస్తుందంటే థర్టీ సెవెన్ అనే నెంబర్ వస్తుంది. మరి ఈ థర్టీ సెవెన్ అనే నెంబర్ మనకి ఇచ్చినటువంటి ఆప్షన్లు ఎక్కడ ఉంది అంటే సో ఒకసారి మీరు ఇక్కడ గమనించవచ్చు. సో ఇక్కడ చూడండి మనకి ఎక్కడ ఉందంటే ఇది మనకి ఫోర్త్ ఆప్షన్లో ఉంది.
అంటే అర్థమైంది ఇప్పుడే మీకు ఒకసారి. సో క్వశ్చన్ లెవెల్ ఎలా ఉంది అంటే మనకి సో ఈజీగానే ఉందండి క్వశ్చన్ అనేది. అంటే మనకి అన్నీ ఈజీగా వస్తాయని కాదు, ఈజీగా ఇస్తున్నాడు, మోడరేట్గా ఇస్తున్నాడు, కొన్ని కొన్ని మాత్రం టఫ్గా ఇస్తున్నాడు. అయితే మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మనకి ఇక్కడ నార్మలైజేషన్ అనే ప్రాసెస్ కూడా ఉంది కాబట్టి సో మీరు ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. సో RRB ఎన్టీపీసీ ప్రిపేర్ అయ్యే వాళ్ళు కంప్లీట్గా మీకు ఏ క్వశ్చన్స్ అయితే వస్తాయో అవే చేయండి, ఎందుకంటే వన్ బై థర్డ్ నెగిటివ్ ఉంది కాబట్టి. కాబట్టి అది గుర్తుపెట్టుకోండి. అంతేగాని మార్క్స్ మనకి తక్కువ వచ్చినాయని మీరు డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం లేదు ఎగ్జామ్ రాసిన వెంటనే. ఎందుకంటే షిఫ్ట్ ఈజీగా ఉందనుకోండి, ఆటోమేటిక్గా నార్మలైజేషన్ ప్రాసెస్లో మీకు ఏమవుతుంది, అక్కడ కట్ ఆఫ్ మార్క్స్ అనేవి తగ్గుతాయి. అలానే నెక్స్ట్ ఇక్కడ టఫ్గా వచ్చినా కానీ అక్కడ మనకి ఎవరైతే టాపర్స్ ఉంటారో అందులో వచ్చేసరికి ఆ షిఫ్ట్లో ఎక్కువ మందికి ఎవరికైతే మార్క్స్ వస్తాయి దాన్ని బేస్ చేసుకునే ఉంటుంది కట్ ఆఫ్. అంతేగాని పేపర్ మనకి కొంతమంది టఫ్ కొంతమంది ఈజీగా ఉందనేటువంటి ఈ నెగిటివ్ థాట్స్ నుంచి వెళ్ళిపోండి. ఎందుకంటే మనకి బెస్ట్ ప్రాసెస్ ఏంటి అంటే నార్మలైజేషన్ అనే ప్రాసెస్ ఉంది, అది గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి టోటల్గా సిలబస్ మొత్తం కూడా మీరు ఈజీ లెవెల్ నుంచి టఫ్ లెవెల్కి కానీ ప్రిపేర్ అయ్యారనుకోండి, ఎలాంటి క్వశ్చన్స్ అయినా కానీ ఈజీగా మనం సాల్వ్ చేయగలుగుతాం. ఓకే, నెక్స్ట్ వన్ మరి ఇంకొక క్వశ్చన్ చూద్దాం. ఇది మనం లాజికల్ రీజనింగ్ అనే కాన్సెప్ట్ నుంచి తీసుకున్నాము. మరి ఈ లాజికల్ రీజనింగ్లో చూడండి స్టేట్మెంట్స్ అండ్ కన్క్లూజన్స్ అండి. సో దీన్నే మనం సిలాయిజమ్స్ అనేటువంటి కాన్సెప్ట్ నుంచి అని చెప్తాం మామూలుగా. మరి ఇక్కడ చూడండి స్టేట్మెంట్స్ ఏమి ఇచ్చారండి, సమ్ బాయ్స్ are birds అన్నారు. మరి బాయ్స్ అనేవాళ్ళు బర్డ్స్ అవుతున్నారు అంటే సో మనం ఏం చేస్తాం, డయాగ్రామ్ ఇలా తీసుకుంటాం. సో ఇక్కడ ఎవరు వస్తారండి, బాయ్స్. ఈ బాయ్స్ అనేటువంటి వాళ్ళు కొంతమంది ఏమవుతున్నారు, బర్డ్స్ అవుతున్నారు. కాబట్టి ఇక్కడ మీరు ఏం చేస్తారు, బర్డ్స్ అని తీసుకోండి. మరి ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ పాయింట్ చూడండి, తర్వాత ఏమన్నాడు, ఆల్ బర్డ్స్ are animals అన్నారండి. మరి ఈ బర్డ్స్ అన్ని కూడా ఏమవుతున్నాయంట, అనిమల్స్ అవుతున్నాయి. కాబట్టి ఈ బర్డ్స్ మొత్తాన్ని ఏం చేస్తాం మళ్ళీ, సో ఇంకో సర్కిల్ లోపల తీసుకోవాలి. మరి ఇక్కడ ఏం చేస్తారు, ఆల్ బర్డ్స్ are animals. కాబట్టి ఇక్కడ మీరు ఏం రాస్తారంటే అనిమల్స్ అని తీసుకోండి. మరి ఇలా తీసుకున్న తర్వాత ఈ డయాగ్రాన్ని బేస్ చేసుకొని మనము ఈ కన్క్లూజన్స్లో ఏవి కరెక్టో మనం చెక్ చేసుకోవాలండి. మరి ఏమంటే సమ్ బాయ్స్ are animals అన్నాడు. సో మీరు గమనించాలి, బాయ్స్ ఇక్కడ ఉన్నారు, అనిమల్స్ ఇక్కడ ఉన్నారు. కాబట్టి ఈ రెండింటి మధ్య ఉన్న కండిషన్ ఏంటి మనకి ఇక్కడ సమ్ కండిషన్. కాబట్టి గ్యారంటీగా ఏమవుతుందండి, కరెక్ట్ అవుతుంది. కాబట్టి ఫస్ట్ పాయింట్ ఏదైతే ఉందో అది మనకి కరెక్టే అవుతుంది. మరి సెకండ్ వన్ చూడండి, సమ్ అనిమల్స్ are boys అన్నాడు. మళ్ళీ సేమ్ ఏం చేశారు, అనిమల్స్ కి బాయ్స్ మధ్య ఉన్నటువంటి రిలేషన్ అడుగుతున్నాడు. కాబట్టి ఆ రెండింటి మధ్య ఉన్నటువంటి లాజిక్ ఏంటి, సమ్ కండిషనే కాబట్టి సో ఇది కూడా కరెక్టే. మరి ఈ రిటర్న్లో నుంచి నీకు ఆన్సర్ కానీ తీసుకుంటే ఏమవుతుందో అంటే ఒకసారి మనకి సో ఫస్ట్ కరెక్ట్ గానే ఉంది, సెకండ్ కరెక్ట్ గానే ఉంది కాబట్టి so both conclusions one and two follows. So మనకి ఇక్కడ ఆప్షన్ త్రీ అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. తెలిసిందే కదా, ఇది మనకి లాజికల్ రీజనింగ్ అనేటువంటి కాన్సెప్ట్ లో నుంచి తీసుకున్నారు. ఓకేనా, verbal reasoning, logical reasoning, non verbal అన్నీ కూడా మనకి ఎగ్జామ్లో కవర్ చేస్తున్నారు కాబట్టి అది గుర్తుపెట్టుకోవాలి. మరి నెక్స్ట్ మనం ఇంకో ప్రాబ్లం చూద్దాం మనకి ఇక్కడ. సో ఇది కూడా మనకి RRB ప్రీవియస్ ఎగ్జామ్ అడిగినటువంటి ప్రాబ్లమే. మరి ఒకసారి క్వశ్చన్ చదువుదాం. Arun said Deepak's mother is the mother of my father's wife, how is Deepak related to Arun అన్నారండి. సో ఇలాంటి క్వశ్చన్స్ ఇచ్చినప్పుడు మీరు ఏం చేస్తారు అంటే స్పీకర్ ఎవరో తెలుసుకోవాలి ఫస్ట్. ఎవరు మాట్లాడుతున్నారు, అరుణ్ అనే పర్సన్ మాట్లాడుతున్నారు కాబట్టి స్పీకర్ ఎవరు, అరుణ్. మరి ఇక్కడ మై అంటే ఎవరు వస్తారు, అరుణ్ అనే పర్సనే వస్తారు. కాబట్టి ఇక్కడ మై అంటే ఎక్కడ ఉంది, ఇక్కడ ఉంది.
కాబట్టి ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేసేటప్పుడు ఫస్ట్ స్పీకర్ ఎవరో తెలుసుకోవాలండి. సో మరి ఇక్కడ చూద్దాం దీని నుంచి మనకు ఆన్సర్ ఎలా వస్తుంది అనేది. సో ఫస్ట్ ఇక్కడ అరుణ్ అనే పర్సన్ ఉన్నారు కాబట్టి ఇక్కడ మీరు ఏం చేస్తారు, అరుణ్ అని రాయండి. మరి ఈ అరుణ్ అనే పర్సన్ ఏం చెప్పారండి, my father's wife అన్నారు. అంటే అరుణ్ అనేటువంటి పర్సన్ వాళ్ళ ఫాదర్ని చూపించాలి కాబట్టి ఇక్కడ నేను ప్లస్ సింబల్ తీసుకున్నాను. మరి వాళ్ళ ఫాదర్ వాళ్ళ వైఫ్ని చూపించాలి అంటే ఇక్కడ ఏం చేస్తాం, కపుల్స్ సింబల్ తీసుకోవాలి, ఇక్కడ మైనస్ తీసుకోండి. ఇప్పుడు చెప్పండి ఫాదర్స్ వైఫ్ అంటే ఏమవుతారండి, ఫాదర్స్ వైఫ్ మదర్ అవుతారు. కాబట్టి ఇప్పుడు ఏమవుతుంది, ఇక్కడ ఉన్నటువంటి పర్సన్ ఎవరండి, అరుణ్ వాళ్ళ మదర్. కాబట్టి అది గుర్తుపెట్టుకోవాలి. మరి ఈ పాయింట్ అయిపోయిన తర్వాత మరి దీనికి ముందేముంది, మళ్ళీ మదర్ అన్నారు. అంటే ఇప్పుడు చెప్పండి ఎవరు మదర్ వస్తారు ఇక్కడ, అరుణ్ వాళ్ళ మదర్స్ వాళ్ళ mother, that means maternal grand mother. So ఇక్కడ మీరు ఏం చేస్తారు అంటే మళ్ళీ పైన ఒక మైనస్ సింబల్ తీసుకోండి, ఓకేనా. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి పర్సన్, ఇక్కడ ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్ గురించి డిస్కషన్ జరుగుతుందండి. ఎందుకంటే ఇక్కడ ఉంటే ఈజ్ అన్నాడు, ఈజ్ అంటే that means is equal అని చెప్పాలి, ఓకేనా. కాబట్టి ఈ ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాసెస్ మొత్తం ఏదైతే ఉంటుందో ఆ ప్రాసెస్ మొత్తాన్ని మనం ఇక్కడ ఈజ్ ఈక్వల్గా చెప్పుకుంటాం. మరి ఏమని చెప్పానంటే ఇక్కడ దీపక్స్ మదర్, ఓకేనా. ఇక్కడ ఉన్నటువంటి పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏమవుతున్నారండి, దీపక్కి మదర్ అవుతున్నారు. మరి చెప్పండి దీపక్కు మదర్ అవుతున్నారు అంటే ఆటోమేటిక్ ఇక్కడ అరుణ్ వాళ్ళ మదర్ కూడా ఏమవుతున్నారు, మదరే అవుతున్నారు. కాబట్టి మదర్స్ వాళ్ళ బ్రదర్ అని చూపించామనుకోండి దీపక్ని, సో ఆటోమేటిక్ ఏమవుతుంది, ఇక్కడ ఉన్నటువంటి పర్సన్ ఎవరైతే ఉంటున్నారో వాళ్ళు కూడా ఏమవుతారు, ఇక్కడ దీపక్కి మదర్ అవుతారు. అలానే అరుణ్ వాళ్ళ మదర్కి కూడా ఏమవుతారు, మదర్ అవుతారు. కాబట్టి ఇక్కడ మీరు ఏం చేస్తారు అంటే ఇక్కడ ఉన్నటువంటి పర్సన్కి ఇక్కడ ఉన్నటువంటి దీపక్ అనేటువంటి పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్ ఏమని చెప్తాం మనము, బ్రదర్గా చూపించాలండి, ఓకేనా. వీళ్ళిద్దరు ఏమవుతారు, బ్రదర్ అండ్ సిస్టర్స్ అవుతారు. ఇప్పుడు దీపక్స్ వాళ్ళ మదర్ ఎవరైతే ఉన్నారో వారు కానీ, అలానే అరుణ్ వాళ్ళ మదర్స్ వాళ్ళ మదర్ కానీ ఇద్దరు కూడా ఒకరే అని చెప్పేసి చెప్పారండి. మరి ఇప్పుడు చెప్పండి క్వశ్చన్లో ఏమడిగారు చూడండి ఒకసారి. సో క్వశ్చన్కి వచ్చినట్లయితే how is Deepak related to Arun. మరి ఈ దీపక్ అనే పర్సన్ అరుణ్కి ఏమవుతారని అడిగారండి క్వశ్చన్. మరి ఒకసారి డయాగ్రాన్ని గమనించండి. సో డయాగ్రామ్లో గమనిస్తే దీపక్ అనే పర్సన్ ఇక్కడ ఉన్నాడు, అరుణ్ అనే పర్సన్ ఇక్కడ ఉన్నారు. మరి ఈ అరుణ్ అనే పర్సన్కి ఇక్కడ ఉన్న మైనస్ సింబల్ ఎవరంటే అరుణ్ వాళ్ళ మదర్. మరి మదర్స్ వాళ్ళ బ్రదరే కదా, కాబట్టి మదర్స్ బ్రదర్ అనేది ఎక్కడ ఉందో చెక్ చేసుకోవాలి, ఓకేనా. కాబట్టి మదర్స్ బ్రదర్ అనేది ఎక్కడ ఉంది మనకి ఫోర్త్ ఆప్షన్లో ఉంది. కాబట్టి ఎగ్జామ్లో మనకి ఇలానే ఇచ్చారండి, మదర్స్ బ్రదర్ అని ఇచ్చారు కాబట్టి సో మనకి ఇచ్చిన ఆప్షన్స్ బట్టి మనం ఇక్కడ చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. యాక్చువల్గా మదర్స్ వాళ్ళ బ్రదర్ని అయితే మనం ఏమంటాం ఇక్కడ మెటర్నల్ అంకుల్ అని అంటాం, కానీ అలా ఇవ్వలేదండి. కాబట్టి అందుకే అంటాం మనం ప్రీవియస్ క్వశ్చన్స్ కానీ గమనిస్తే వాళ్ళు ఎలా ఇస్తున్నారు అనేది ఒక క్లారిటీ వస్తుంది ఆప్షన్స్ని బట్టి కూడా మనం. ఓకే, సో ఇలా ఉంటాయండి క్వశ్చన్స్ అనేవి మీరు గమనిస్తే. సో పెద్ద కష్టంగా అయితే ఏం లేవు క్వశ్చన్స్ అనేవి, మ్యాక్సిమం మనకి ఈజీగానే ఇస్తున్నాడు క్వశ్చన్స్. ఇంకోటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే సిబిటి వన్లో మనకి థర్టీ క్వశ్చన్స్ ఉన్నాయి కదా, సో మనకి కట్ ఆఫ్ ఏమవుతుంది, ఓసీకి అయితే ఒక ఫార్టీ పర్సెంటేజ్ రావాలి. కాబట్టి మనకి మేజర్గా ఎక్కువ స్కోర్ ఇచ్చేటువంటి సబ్జెక్ట్ ఏమైనా ఉందంటే మనకి ఇక్కడ రీజనింగ్ ఏనండి. కాబట్టి రీజనింగ్ కానీ మీరు ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసినట్లయితే అసలు సిబిటి వన్ క్వాలిఫై కావడం అనేది పెద్ద కష్టమైనటువంటి ప్రాసెస్సే కాదు అసలు, ఓకేనా, గుర్తుపెట్టుకోవాలి.
మరి నెక్స్ట్ సో ఇక్కడ మీరు గమనించవచ్చండి. సో లాస్ట్ టైంలో మాకు rrb ఎన్టీపీసీలో సెలెక్ట్ అయినటువంటి మా విద్యార్థులు ఒకసారి మీరు గమనించండి. సో మీరు ఒక కొటేషన్ ఇక్కడ మీరు గమనించాలి. వీరు నిన్నటి నీలాంటి నిరుద్యోగులు, కానీ నేడు ఏమయ్యారు, రైల్వే ఉద్యోగులుగా మారిపోయారు. కాబట్టి మీరు కూడా ఇక వెయిట్ చేయాల్సిన అవసరం లేదు గ్యారంటీగా. సో మీరు ఏం చేస్తారంటే అర్జెంటుగా మీ ప్రిపరేషన్ మొత్తాన్ని స్టార్ట్ చేసుకోండి. మీరు కూడా మరో ఒక రైల్వే ఉద్యోగి కావాలని కోరుకుంటున్నామండి. ఓకేనా? మీ ఫొటోస్ కూడా ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి ఫొటోస్ లిస్టులలో రావాలని చెప్పేసి కోరుకుంటున్నాము. కాబట్టి మీరు ఇక త్వరగా స్టార్ట్ చేసుకోండి మీ ప్రిపరేషన్ని. కాబట్టి మనం ఎప్పుడో నోటిఫికేషన్ వచ్చింది తర్వాత ఎప్పుడో స్టార్ట్ చేసుకుందాం అంటే కుదరదు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఏమవుతుందంటే ఇక్కడ మనకి సో గ్యారంటీగా ఫిల్టరింగ్ ప్రాసెస్ ఉంటుంది కాబట్టి కంప్లీట్గా ఎవరైతే ఫస్ట్గా వస్తారో వాళ్ళకే మనకి జాబ్ వస్తుంది, గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడో నోటిఫికేషన్ వస్తే తర్వాత చదువుకుందామంటే కుదరదు, ఎందుకంటే ఎలక్షన్స్ మూవ్మెంట్ దగ్గర ఉంది కాబట్టి సో ఎక్కువ టైం కూడా లేదు, ఇక గ్యారంటీకి ఇస్తారు నోటిఫికేషన్స్ అనేవి. కాబట్టి మీ ప్రిపరేషన్ మాత్రం గ్యారంటీగా స్టార్ట్ చేయండి. Okay, next one. So ఇక్కడ చూడొచ్చండి, వీళ్ళు ఆల్రెడీ మాకు గ్రూప్ డిలో సెలెక్ట్ అయినటువంటి విద్యార్థులు. సో వీళ్ళు కూడా మాకు లాస్ట్ టైం ఇక్కడ రెండు వేల ఇరవై రెండు rrb గ్రూప్ డిలో సెలెక్ట్ అయినటువంటి విద్యార్థులు అండి. Okay, next one. So next ఇక rrb న్యూ బ్యాచ్ స్టార్ట్ అవుతుందండి. సో ఇక మీరు వెయిట్ చేయొద్దు. సో ఈ బ్యాచ్ మాకు వచ్చేసరికి ఇక్కడ ఏమవుతుంది అంటే రెండో తారీఖు స్టార్ట్ చేస్తున్నాం. నెక్స్ట్ మంత్ అక్టోబర్ రెండో తారీఖు నుంచి బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఈ బ్యాచ్లో మీరు జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు మొత్తం కూడా సో ఒకసారి మనకి ఇక్కడ కాంటాక్ట్ నెంబర్స్ ఉన్నాయి కదా, ఆ కాంటాక్ట్ నెంబర్స్కి మీరు కాంటాక్ట్ అవ్వండి. మరి ఏంటండి మీ స్పెషాలిటీ ఏంటి అని అడగొచ్చు మీరు. మా ఇన్స్టిట్యూట్లో ఉన్న స్పెషాలిటీ ఏంటి అంటే సో ఇక్కడ మీరు చూడండి కొన్ని ప్రత్యేకతలు ఇస్తున్నామండి మేము. సిబిటి టెస్ట్ ఉంటుంది కదా, అది ప్రతి ఆదివారం కండక్ట్ చేస్తాము, అది మేము మీకు ఫ్రీగానే కండక్ట్ చేస్తాము. అలానే అప్డేటెడ్ మెటీరియల్, ఓకేనా, ఆర్ఆర్బికి సంబంధించినటువంటి మెటీరియల్ ఏదైతే ఉంటుందో అది కంప్లీట్గా మనకి rrb ప్రీవియస్ క్వశ్చన్స్ని మొత్తం దృష్టిలో పెట్టుకొని మీకు మేము అప్డేట్ చేసే ఇస్తాం మెటీరియల్. ఏ మెటీరియల్ పెడితే ఆ మెటీరియల్ మేము ఇవ్వం. అలానే ఇంకోటి ఏంటి అంటే గ్రౌండ్ ప్రాక్టీస్ అండి. సో గ్రౌండ్ ప్రాక్టీస్ ఇక్కడ మనకి ఆర్పిఎఫ్ ఎస్ఐకి అలానే ఆర్పిఎఫ్ constable ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా ఉన్నారు. సో వాళ్ళకు గ్యారంటీ ఏమవుతుంది, గ్రౌండ్ ప్రాక్టీస్ ఉండాలి. సో ఆ గ్రౌండ్ ప్రాక్టీస్ కూడా మేము ఇక్కడ ఏం చేస్తున్నాం అంటే ఫ్రీగానే ప్రొవైడ్ చేస్తున్నాం. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి daily eight hours classes. So యాక్చువల్గా మామూలుగా అయితే ఏం చేస్తారంటే ఆర్ఆర్బికి ఒక టూ అవర్స్ లేదా త్రీ అవర్స్ కండక్ట్ చేస్తుంటారు. మా దగ్గర అలా ఉండదు, డైలీ ఎయిట్ అవర్స్ క్లాసెస్ జరుగుతాయి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇక్కడ ఇంకోటి పాయింట్ ఏంటి అంటే, సార్ మరి మీరు rrb బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నారు కదా, మరి ప్రత్యేకంగా ఆర్ఆర్బీకే స్టార్ట్ చేస్తున్నారా లేకపోతే లేదంటే కొన్ని బ్యాచ్లు క్లబ్ చేసి ఏమైనా పెడుతున్నారంటే ఏ క్లబ్ చేయము, సెపరేట్గా మాకు rrb బ్యాచ్నే ఉంటుంది. కాబట్టి ఈ rrb బ్యాచ్లో ఎలాంటి వాళ్ళను కూడా మేము ఇక్కడ ఇంక్లూడ్ చేయం. కంప్లీట్గా rrb సిలబస్తోనే ఆర్ఆర్బికి సంబంధించి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళ కోసమే ప్రత్యేకంగా బ్యాచ్ని స్టార్ట్ చేస్తున్నాము. అలానే నెక్స్ట్ ఇంకోటి ఏంటి అంటే మనకి సో ఈ బ్యాచ్ ఆఫ్లైన్ బ్యాచ్లో జాయిన్ అయిన వాళ్ళు సో బ్యాచ్ అయిపోయిన తర్వాత మీకు ఏం చేస్తామంటే సిక్స్ మంత్స్ online మీకు మేము ఫ్రీ ఇస్తామండి. ఓకేనా, సిక్స్ మంత్స్ online ఫ్రీ ఇస్తాం. మరి ఇన్ని స్పెషాలిటీ ఉన్నటువంటి ఇన్స్టిట్యూట్లో మీరు జాయిన్ అయ్యారనుకోండి, సో ఇక జాబ్ సాధించడం అనేది మనకి సో మీకు పెద్ద కష్టమైనటువంటి ప్రాసెస్ ఏం కాదు. అయితే ఈ మొత్తం మీరు కరెక్ట్గా కానీ మీరు వినియోగించుకున్నట్లయితే సో గ్యారంటీగా మీరు సక్సెస్ అవుతారండి. Okay, all the best.